హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తా ఉన్నాను. వరప్రసాద్తో సాన్నిహిత్యం ఎట్లా ఉంటుందంటే, మనం మనుషుల్ని కలిసినప్పుడు ఒక్కొక్కరితోటి ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క అభిప్రాయాలు ఉంటాయి, మనకు కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. తమ్ముడితో మాట్లాడినా తమ్ముడితో ఉన్నా కూడా ఎట్లా ఉంటుందంటే, ఒక పావురాన్ని చేతిలో పట్టుకొని మృదువుగా దాన్ని తడుపుతుంటే ఎట్లాంటి ఫీలింగ్ వస్తుంటుందో అంత సున్నితంగా మనతో మెదులుతూ ఉంటాడు వరప్రసాద్. అంటే మనిషి కూడా నిజంగా అంత సున్నితమైన భావాలు ఉన్నటువంటి వాడే. అతని కవిత్వాన్ని చూస్తే కూడాను భాష పరంగా అయినా భావాలైనా విధంగా అట్లాగే సున్నితమైన ఆ భావ ప్రకటన తన కవిత్వం ద్వారా చేస్తున్నాడు. ఆ సున్నితత్వమైన లేదా క్రమశిక్షణ అయినా లేదా అనేక విలువల పట్ల తాను ఏర్పరచుకున్నటువంటి ఒక మార్గమైనా కూడాను ఎక్కడి నుంచి వచ్చిందంటే మనం అందరం చెప్పుకుంటున్నదే ఆ తండ్రి గారి నుంచి. ఆ తండ్రి గారు మామూలు తండ్రి కాదు, బాల సాహిత్యంలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పుచ్చుకున్నటువంటి, ఇక్కడ మన మధ్యన ఒక కేంద్ర సాహిత్య అకాడమీ పుచ్చుకున్నటువంటి తీసుకున్నటువంటి పెద్దలు భాస్కర్ గారితో సార్ తోటి మనం నడుస్తున్నప్పుడు ఆ సాంగత్యం మనకు ఎన్ని నేర్పిస్తుంటుందో, అట్లా ఇంట్లోనే ఆ విలువైన వ్యక్తి ఉన్నప్పుడు అవన్నీ తన ద్వారా అందిపుచ్చుకున్నటువంటి చైతన్యమే ఇవాళ ఈ కవిత్వం. మరి కవిత్వం గురించి చాలా మంది చాలా రకాల వ్యాఖ్యానాలు చేశారు. ప్రముఖ కవి దర్భశయన శ్రీనివాసాచార్య ఒకసారి కవితలు అంటాడు, ఎన్నాళ్ళు రాస్తారయ్యా రైతు మీద కవిత్వం అంటే, రైతు మట్టిని దున్నుతున్నంత కాలం లేదా పొలాన్ని దున్నుతున్నంత కాలం మనిషి మెతుకు మీద బతుకుతున్నంత కాలం అంటాడు. ఒక ఒక సభలో భాస్కర్ సార్ అన్న ఒక మాట నాకు ఇప్పటికీ గుర్తుంటుంది. కవిత్వం ఎంతవరకు రాయాలంటే ఆకలితో అలమటించే ఆఖరి వారు కూడా వాని కడుపు నిండేంత వరకు కూడా కవిత్వం రాస్తూ ఉండాలని చెప్పినట్టు నాకు గుర్తు సార్ ఒక సభలో అన్నట్టు. నిజమే కదా, కవులు ఎందుకు ఈ తన్లాట అంతా ఎందుకు మరి కవులకు? ఇంకేదో చేసుకుంటే ఇంకేదో పనులు చేసుకుంటే డబ్బులు వస్తాయి కావచ్చు, కానీ నాకు తెలిసి అయితే కవిత్వం రాస్తానో కథలు రాస్తానో డబ్బులు వస్తాయని నేను నమ్మను. కానీ అప్పుడప్పుడు మా తమ్ముడికి డ్రైవర్ వస్తుంది. అయితే అది అది పక్కన పెడితే నిజానికి ఎందుకు రాస్తాం మరి కవిత్వం? మనము నేను అని చెప్పుకోవాలంటే భౌతికంగా ఈ రక్త మాంసాల దేహాన్ని మనం చూసుకుంటాం కావచ్చు, కానీ మన చుట్టూ ఉన్నటువంటి ఒక భౌతిక ప్రపంచం ఉంటుంది. మన బాల్య జ్ఞాపకాలు, మన బంధువులు, మన స్నేహితులు, మన చుట్టూ జరుగుతున్నటువంటి అనేక అనేక సంఘటనలు, సంఘర్షణలు, అవన్నిటినీ కలయికగా ముప్పులు కొంటున్నటువంటి అనేక అనేక ఆలోచనల ప్రతిస్పందనగా కవిత్వము, కథ, ఇంకేదో ఇంకొక సాహిత్య రూపము వస్తుంది, మన మన వ్యక్తీకరణ నుంచి వస్తుంది.
అట్లా కవిగా తను ఒక ఉపన్యాసకుడుగా పనిచేస్తున్న క్రమంలో, ఇంట్లోనే ఒక తండ్రి సాహితీవేత్త ఉన్న క్రమంలో ఎన్నీళ్ళ ముచ్చట్లలో భాగస్వామి అయి కవిత్వ వాతావరణంలో మెదులుతున్న క్రమంలో తన చుట్టూ ఇంత పెద్ద కవుల సమూహం తన చుట్టూ ఉన్న సందర్భంలో తన తర్వాత అనేక సభలు సమావేశాలు తన భాగస్వామి హైదరాబాద్లో జరిగిన వాటిలో కానీ వచ్చున్నాడు. ఇట్లా చూసినప్పుడు కవిత్వం రాయకుండా ఉండలేని పరిస్థితుల్లో వచ్చి కూడాను అనేక ఫీలింగ్స్ని బయట పెట్టడానికి ఈ కవిత్వాన్ని రాస్తూ ఉంటారు. నిజమే కదా? మరి కవి తన చుట్టూ జరుగుతున్న నిజం చెప్పాలి, ఎంత విధ్వంసం జరుగుతుందో మన చుట్టూ. మన పాఠ్య పుస్తకాల్లో ఇందాక తమ్ముడు మాట్లాడుతూ ఎవరు మాట్లాడినా కూడా తండ్రి వారసత్వంగా వచ్చిందని పరిసరాల గురించి చెప్తా ఉన్నాను. మొన్ననే నా పాఠశాలలో ఏం చేశాడు, ఒక పేరెంట్ మంచిగా తాగి వచ్చి కొడుకును కూడా వెంట తీసుకొని వచ్చి ఒక సుత్తి పట్టుకొని వచ్చి తాళం పలుకొట్టి ఆఫీసులో తీరెత్తుకపోయాడు మా స్కూల్లో. అంటే వినడానికి చిన్నగా ఉన్నా కూడాను ఏం జరుగుతుంది అట్లా కుటుంబం నుంచి కానీ సమాజంలో కానీ మనుషుల్ని పక్కదారి పట్టిస్తూ మనుషుల్ని కల్మషానికి గురి చేస్తున్నటువంటి సంఘటనలు అనేక జరుగుతూ ఉన్నాయి. ఎన్ని విధ్వంసాలు! వెలుగు పూల ఆకాశం అని పెట్టుకున్నాడు. ఆకాశం సూర్యచంద్రులు నక్షత్రాల కేంద్రంగా ఉన్నటువంటి వెలుగులకు ఒక సంకేతంగా ఉంటుంది ఆకాశం. కానీ ఇవాళ ఏం చూస్తున్నాం మనం? జీవన విధ్వంసాన్ని కొనసాగిస్తున్నటువంటి మిసైల్స్ యొక్క దాడి లోపల దాంట్లోంచి నిప్పులు చిందుతున్నటువంటి వెలుగులు కనిపిస్తా ఉన్నాయి మనకు. ఆ యుద్ధాలతో భయపడిపోతుంది సమాజం అంతా కూడా, ప్రపంచం అంతా కూడా. మరి అప్పుడు కవి ఏం చేస్తాడు? దానికి నిరసనగా లేదా బాధితుల పక్షం వహిస్తూ ఒక అద్భుతమైనటువంటి ఒక అంటే మనిషి లోపల ఒక పరివర్తన లేదా ఒక ఆలోచన రేకెత్తించడానికి ఒక మంచి కవిత్వం రాస్తాడు లేదా కవిత రాస్తాడు. అట్లా మనుషుల్ని మానవీకరించడానికి, సమాజంలో కొంత మంచిని చెప్పడానికి, ఇప్పుడున్న స్థితి ఇంకా ఉన్నతమైన స్థితిలోకి మనిషి మారాలంటే, సమాజం మారాలంటే ఒక ఆకాంక్షతోటి కవి కవిత్వం రాస్తూ ఉంటాడు. అట్లా ఆ కవిత్వం రాసే వాళ్ళ సంఖ్య ఇవాళ క్రమక్రమంగా మన కరీంనగర్ రెండు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మన కరీంనగర్ వైపు చూస్తూ ఉంటారు. కరీంనగర్ అంటే ఒక కవుల కార్ఖానా, ఇక్కడ నిరంతరం కొనసాగుతున్నటువంటి సాహిత్య కార్యక్రమాల స్ఫూర్తితోటి రెండు ప్రాంతాలను చూస్తూ ఉంటారు. దానికి అందరికీ చాలా కారణం ఈ ఈ నేల మీద ఆది నుంచి ఉన్నటువంటి మహామహా కవుల నుంచి మొదలుకుంటే మన మధ్యలో ఉన్నటువంటి భాస్కర్ సార్ లాంటి వాళ్ళు మహామహా కవులందరూ కూడా అందరూ కూడా చాలా మంది వాళ్ళ యొక్క స్ఫూర్తితోటి ఆ చైతన్యంతో వాళ్ళ కవిత్వం రాస్తూ ఉంటారు. కానీ అందరము కలం పట్టిన ప్రతి ప్రతి కవి కూడాను, ప్రతి సాహితీవేత్త కూడాను ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం. నిజమే మన కవిత్వం రాస్తాము, చాలా గొప్పగా చెప్తాము, మరి మనమేమైనా దానికి అనుగుణంగా ఆచరిస్తున్నామా? మనం రాస్తున్నట్టే మనం బతుకుతున్నామా? మనం రాస్తున్నట్టే జీవిస్తున్నామా, మనం చెప్తున్న సందేశాలు ఏవైతే ఇస్తున్నామో వాటికి అనుగుణంగా మనం ఉంటున్నామా అని మనలోకి మనం కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఎందుకంటే సమాజం మనం చూస్తూ ఉంటుంది, కవిగా మనకు ఒక ప్రత్యేక ముద్ర ఉంటుంది కాబట్టి సమాజం మన రాతల్ని కాదు మన మన ప్రవర్తన కూడా చూస్తూ ఉంటుంది. కాబట్టి మనకు మనంగా స్వీయ పరిశీలన చేసుకుంటూ అంతరాత్మలోకి మనం వెళ్ళి మనం ఏం రాస్తున్నాం, మనం ఎట్లా జీవిస్తున్నాం. ఎందుకంటే భాస్కర్ సార్ పక్కన ఉన్నప్పుడు చూస్తున్నప్పుడు మనకు తెలుస్తుంది రాసేది జీవించేది వేరువేరుగా కానటువంటి ఒక జీవితాన్ని జీవిస్తున్నటువంటి ఒక లెజెండ్ మన పక్కనే ఉన్నాడు. అది అందరం కూడా స్ఫూర్తి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి వాసాల వరప్రసాద్ ఇది మొదటి పుస్తకమైనా కూడాను మునుముందు ఎంత ఆలస్యం చేయకుండా మొదటి పుస్తకాన్ని ఇంత లేట్గా తీసుకొచ్చాడు వాడు తమ్ముడు. ఇంకా తగి తక్కిన పుస్తకాలన్నీ కూడాను ఇంకా బాల సాహిత్యం కూడాను, ఎందుకంటే నీకు దాంట్లో నాన్నగారి నీకు ఒక వారసత్వం ఉంది, ఆ బాల సాహిత్యంలో కూడా నువ్వు కవి పుస్తకాలు తీసుకురావాలి, కథలు రాయాలి. మరి ఇంకా ముందు ముందు మంచి సాహిత్యాన్ని వెలువరించాలని కోరుకుంటూ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.